Welcome to R five T V news. Alluri జిల్లా అరకువేలి మండలం చిన్నలాబుడు పంచాయతీ పడకపూడి గ్రామం ప్రజలకు గిరిజన సంఘం నాయకులు మద్దతు. సిపిఎం జిల్లా కార్యదర్శి పి అప్పలనర్సు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పొద్దు బాల్దేవు, సిపిఎం మండల కార్యదర్శి కె రామారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా నాయకులు పి కృష్ణారావు మాట్లాడుతూ,
బెర్రీ బోరర్ పురుగు కాఫీ పళ్లపై దాడిపై పరిశీలించి స్థానిక ప్రజలకు కేజీ కాఫీ కాయలకు రెండు వందల చొప్పున కొనుగోలు చేయాలని, కాఫీ కాయలకు యాభై రూపాయలు కొనుగోలు చేస్తే కాఫీ రైతులు తీవ్ర నష్టపోతారని చెప్పారు. బెర్రీ బోరర్ పురుగు సోకిన కాఫీ పంటకు ఎకరానికి రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయల వరకు నష్టపరిహారం చెల్లించాలని గిరిజన సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
కేజీ కాపీకి రెండు వందల రూపాయలు ఇవ్వాలి, ఎకరా కాపీకి లక్ష రూపాయలు ఇవ్వాలి, ఎకరా ఫ్రూట్ రెండు వందల రూపాయలు ఇవ్వాలి, వరి పెరుగుతో నష్టపోయిన కాపీ రైతులకు ఆదుకోవాలి, పురుగులతో నష్టపోయిన కాపీ రైతులకు ఆదుకోవాలి.
ఎన్నలైంది మనం నాటేసి?
మనం అంటే రెండు వేల పదహారు మనం రెండు వేల పదహారులో మొక్క నాటితేనే ఇప్పుడు మన క్రాప్కి వస్తుంది.
పదహారు
నాలుగు సంవత్సరాలు వస్తుంది.
నాలుగు
అక్కడ జరిగింది ఇది మతలాబ్ అంతా.
అంటే కార్పొరేట్ బడా సంస్థలంతా నకిలీ విత్తనాలు తయారు చేసి
మొత్తం మీద నాంది నాంది అంటే ఈ విత్తన యాక్చువల్ కాపౌండ్ వాళ్ళు ఏం చెప్పారంటే బయట రాష్ట్రం నుండి విత్తనాలు తీసుకుని రావద్దని మాకు మీటింగ్లో చెప్తారు. నేను లైజన్ వారు కదా, బయట రాష్ట్రం నుండి ఎత్తి అక్కడ ఉన్న పురుగుల్ని ఇక్కడ తీసుకురాకుండా ఉండడానికి వాళ్ళు చెప్పారు.
అవును.
అయితే బయట రాష్ట్రం నుండి ఎవడన్నా సంజీవ సంస్థ వాళ్ళు ఇచ్చిన మొక్కలు అయితే వేయించవద్దు అన్నారు. అలాగే పక్కగా అయితే నాకు తెలిసింది అయితే నాంది వాళ్ళు అయితే పక్కగా పనిచేస్తారు. రీసెంట్గా మొన్న మాకు మీటింగ్ పెట్టి మా పంచ ముంచంగిపుట్టు మండలంలో మొక్కలు ఇలాగ బయట సంస్థ వాళ్ళు ఇచ్చింది వేయవద్దని కలెక్టర్ కూడా మాకు చెప్పారు మీటింగ్లో.
సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
ఇంకో సైడ్ ఇచ్చి
చెప్తే అది ఆ నాంది వాడే
మనకు రెండు వేలు రావచ్చు అన్న.
ఇప్పుడు మీ ఊర్లో మొక్కలు ఎవరిచ్చారు రెండు వేల పదహారులో?
మనకు అప్పటి వరకు మనకు రెండు కాఫీ బోర్డు ఒకటి, ఐటీడీఏ గవర్నమెంట్ ఇచ్చింది
కాఫీ బోర్డు ఐటీడీఏ ఒకటే, వాళ్ళు విత్తనాలు ఇస్తారా, ఐటీడీఏ వాళ్ళు మనకు
ఒకటి. అదేలే, అదే
సప్లై చేస్తారు.
సప్లై చేస్తారు అంతే.
సప్లై చేస్తాం.
కానీ విత్తనాలు ఇప్పుడు కాఫీ బోర్డు ద్వారా వచ్చిన విత్తనాలా మన ఊర్లో వచ్చింది?
ఏజెన్సీ హక్కులు చట్టాలు ఉల్లంఘించి ఇక్కడ సొసైటీల పేరు చెప్పి నాంది గాని లేదా ఇతర సంస్థలు మొత్తం ఈ ప్రాంతంలో వ్యాపారాలు చేస్తున్నాయి. ఆ వ్యాపారం చేస్తున్నటువంటి సంస్థలు ఈ రోజు కాపీ రైతులకు ఇంత అన్యాయం జరుగుతుంటే, ఇంత విధ్వంసం జరుగుతుంటే కనీసం పట్టించుకోవడం లేదు. వాళ్ళు తక్షణమే స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ ఈ బెర్రీ బోరర్ అనే ఒక వ్యాధి రావడానికి కారణం ప్రధానంగా కార్పొరేట్ శక్తులు ఇస్తున్నటువంటి విత్తనాలు, అలాగే వాళ్ళు ఇస్తున్నటువంటి పురుగుల మందులు రకరకాల ద్వారా వచ్చిందని చెప్పేసి ఈ ఇక్కడ ఉన్నటువంటి నిపుణులు, ఈ ప్రాంతంలో పర్యటించిన నిపుణులు నిర్దేశించారు. కాబట్టి దీన్ని తక్షణమే అరికట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
విలేజ్ పక్నకుడి గ్రామము.
సినాలబుడు పంచాయతీ. మాకు ఇంత నష్టపరిహారము జరిగిపోయింది. నాకు ఈ నష్టంలో పచ్చికాయకి రెండు వందల రూపాయలు చొప్పున ఇవ్వాలి. ఈ లక్ష రూపాయలు ఎకరాకి, రెండు ఎకరాలకి లక్ష రూపాయలు చొప్పున ఇవ్వాలి. నాకు ఇలాగ జరిగిపోయింది. ఈ వైరస్ సోకింది, బొరబొర అని వైరస్ ఇప్పుడు తెలియదు మాకు. ఈ ఐటీడీఏ తరపున వచ్చి మాకు తెలుసుకున్నారు. ఇది ఇది సోకిన తర్వాత మాకు ఈ నష్టపరిహారం ఇవ్వకపోతే మాకు చాలా ఇబ్బంది. ఈ పిల్లలకి అంతా మాకు పెట్టుబడి, మాకు బతుకు అంతా ఈ పెట్టుబడి ఈ కాఫీ తోటనే బతుకు. నాకు ఇవ్వకపోతే నాకు ఎంతో ఇబ్బందిగా ఉంది అనేది నేను తెలుసుకుంటున్నాము.
నా ఆయన సైడ్ చేసి చేసి బొర్రకాయ.
ఓకే సార్, ఒక లక్ష రూపాయలు, లక్షన్నర ఇలాగ వస్తుంది అండి. మాకు ఇది ఇవ్వకపోతే నేను నష్టము అనేది నాకు బాధగా ఉంది. అందుకని ఇది ఒకటి నాకు తెలియరించాలి అని కోరుకు.
పకనకుడి గ్రామము, చిన్నలబడి పంచాయతీ, అరకువేలి మండలం, అల్లూరి జిల్లా. అలాగే మాకు ఈ ఈ రకమైన జబ్బు రావడం అనేది చాలా మాకు బాధాకరం, చాలా వరకు నష్టపోతున్నాము. ఇది ఇక్కడతో కాదు, మనకు దగ్గర దగ్గర ఒక ఐదు సంవత్సరాల వరకు ఉంటుందని మేము మాకు తెలుస్తుంది. కాబట్టి తక్షణంగా మాకు ఇదివరకు అయితే బ్యాంకు రుణాలు ఇచ్చేవారు. ఇప్పుడు ఈ రకమైన జబ్బు రావడంతో బ్యాంకు వాళ్ళు కూడా మాకు ముందుకు రారు, ఎటువంటి లోన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మాకు గవర్నమెంటు అదే అధికారులు ఖచ్చితంగా ఎకరానికి నష్టపరిహారం అయితే లక్ష రూపాయల చొప్పున ఇవ్వాలి. అదే ఇప్పుడు కోసిన పచ్చికాయలు అయితే మనకు నాలుగు వందల చొప్పున ఇచ్చినా సరే మనకు తక్కువ, ఎందుకంటే ఇప్పుడు పచ్చికాయలు అనేది మనకు తక్కువ తూకం వస్తుంది. ఎందుకంటే అందులో పింజ అనేది ఇంకా తయారవ్వలేదు కాబట్టి. అదే మనకు పళ్ళు దశ వచ్చేసరికి అదే మూడు కేజీల నుంచి నాలుగు కేజీలు కూడా రావచ్చు. కాబట్టి ఖచ్చితంగా మాకు నాలుగు వందల చొప్పున అయితే ఇవ్వాలి ఇప్పుడు పచ్చికాయలకి. ఈ ఈ రకమైన వైరస్ ఈ బెర్రీ బోరర్ అనేది మనకు అంటే ఇతర సంస్థలు కావచ్చు, లేకపోతే ఏ మొక్కల పంపిణీ ద్వారా రావచ్చు. కాబట్టి ఇది అరికట్టడానికి ఎన్నో రకాలుగా గవర్నమెంట్ ప్రయత్నిస్తుంది, కానీ ఇది ఇంతటితో పోదు అని నాకు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఏ సంస్థ ద్వారా వచ్చి ఉండొచ్చు, ఎందుకంటే ఈ సంచుల ద్వారా కానీ మొక్కల పంపిణీ ద్వారా కానీ మనకు IT ITDA ద్వారా ఎన్నో రకాలుగా మొక్కలు పంపిణీ చేశారు. కాబట్టి ఏ రకంగా వచ్చింది అనేది మనకు అది తెలీదు.